రాఖీ పౌర్ణమి పండుగను పురస్కరించుకుని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు బ్రహ్మకుమారీలు, టీడీపీ మహిళా నేతలు రాఖీలు కట్టారు. సోమవారం ఉదయం ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలిసిన పార్టీ మహిళా నేతలు మాజీ మంత్రి పీతల సుజాత, జెడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, టీడీపీ డ్వాక్రా అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత, ఖమ్మంపాటి శిరీష సహా పలువురు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలిపి శుభాకాంక్షలు చెప్పారు.